కూటమిలో బయటపడ్డ విభేదాలు. గతేడాది జరిగిన ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి వైసీపీని ఓడించాయి. అయితే ఈ మూడు పార్టీలు కలిసి ఉంటేనే జగన్ను ఓడించగలనని, విడిపోతే గెలుపు జగన్దే అని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. వచ్చే ఎన్నికల నాటికి ఈ మూడు పార్టీలు కలిసి ఉండేలా కనిపించడం లేదు. ఇప్పటికే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల మధ్య క్షేత్రస్థాయిలో విభేదాలు చోటు చేసుకున్నాయి. పార్టీల అధినాయకత్వంగా బాగానే ఉన్నప్పటికీ ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తల మధ్య తీవ్ర వివాదాలు చోటు చేసుకున్నాయి. కొద్ది రోజుల క్రితం ధర్మవరంలో బీజేపీ మంత్రికి వ్యతిరేకంగా రోడ్డెక్కిన టీడీపీ శ్రేణులు ఆ తర్వాత జనసేన మంత్రి కందుల దుర్గేష్కి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేశారు. కష్టపడి గెలిపించుకున్న మంత్రులు తమను పట్టించుకోవడం లేదని టీడీపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో అయితే టీడీపీ, జనసేనల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. తాజాగా మరోసారి కూటమిలో లుకలుకలు బయటపడ్డాయి. కర్నూలు జిల్లాలో టీడీపీ, జనసేన పార్టీల మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. కర్నూలులోనూ టీడీపీ, జనసేన నాయకుల మధ్య వివాదాలు రోడ్డెక్కాయి. అదోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందే ఈ రెండు పార్టీలకు చెందిన నాయకులు ఘర్షణకు దిగారు. టీడీపీ నేత మీనాక్షి నాయుడు, జనసేన నాయకులకు మధ్య మాటామాటా పెరిగి తీవ్రస్థాయిలో దూషించుకున్నారు. తర్వాత తో తోపులాటకు దిగారు. స్థానికంగా డీలర్షిప్ల వ్యవహారంలో పంపకాలు కుదరకపోవడం వల్లే వీరి మధ్య గొడవ జరిగినట్టు తెలుస్తోంది. ఆదోని నియోజకవర్గంలో డీలర్షిప్లను పంచుకునేందుకు టీడీపీ, జనసేన నాయకులు పోటీ పడ్డారు. నియోజకవర్గ వ్యాప్తంగా డెబ్బైకి పైగా డీలర్షిప్లు ఉన్నాయి. టీడీపీ నాయకులు ముప్పై ముప్పై రెండు డీలర్షిప్లు కోరగా, కాదు ముప్పై ఐదు మాకే ఇవ్వాలని జనసేన నాయకులు పట్టుపట్టారు. దీంతో వర్గాల మధ్య గొడవ జరిగి అది తన్నుకునేంత వరకు వెళ్ళింది. ఈ పంచాయతీ సీఎం చంద్రబాబు వద్దకు చేరడంతో టీడీపీ నాయకుడు మీనాక్షి నాయుడిని ఆయన వివరణ కోరినట్టు తెలుస్తోంది.